శ్రీ గురు చరిత్ర అధ్యాయం నలభై ఐదు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు భక్తి పారవశ్యంతో, మహాత్మా! బ్రహ్మసాక్షాత్కారం కూడా ప్రసాదించగల ఇంత దుర్లభమైన శ్రీ గురుక గురుక అమృతం సేవించగలిగిన నేనెంతో ధన్యుణ్ణి. నాకు దైన్యం తొలగి మనసు శాంతించింది. దయతో అటుపై కథ కూడా వివరించండి అని కోరాడు. సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పారు. నామధారకా! ఇంతకు ముందు నరహరి శర్మ వలెనే శ్రీగురుని సేవించి మరిద్దరు కవులు ముక్తులయ్యారు. శ్రీగురుడు వారిని ఎలా అనుగ్రహించారో చెబుతాను విను. నందిశర్మ అనే ఒక బ్రాహ్మణునికి తెల్ల కుష్టు వ్యాధి వచ్చింది. అతడు ఆ బాధ తొలగించుకోవడానికి తులజాపురం వెళ్ళి అహర్నిశలు తదేక దీక్షతో భవానీదేవిని మూడు సంవత్సరాలు ఉపది ఉపాసించాడు. ఫలితం కనిపించకపోయేసరికి అతడొకసారి మూడు రోజులు ఉపవా అతడొకసారి మూడు రోజులు ఉపవాసం చేశాడు. మూడవ నాటి రాత్రి జగన్మాత అతనికి స్వప్న దర్శనమిచ్చి చల్మప పరమేశ్వరుని ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమయ్యింది. ఆ ప్రకారమే అతడు వెళ్ళి ఏడు మాసాల పాటు ఒంటిపూట భోజనంతో ఆ పరమేశ్వరుని పూజించాడు. అప్పుడు ఒకనాటి రాత్రి ఆ దేవి స్వప్న దర్శనమిచ్చి గాంధర్వపురంలో విజయం చేస్తున్న త్రి త్రిమూర్తి అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామిని యతీశ్వరుని ఆశ్రయి యతీశ్వరుని ఆశ్రయించమని చెప్పి అంతర్ధమయింది. నంది నందిశర్మ నిద్రలేచి, అయ్యో, నేను ఇంతకాలం ఇంతటి దీక్షతో ఉప ఉప ఉపాసిస్తే తెలి తెలియనిది ఇదేనా? దేవి, ఈ మాట మొదటే చెప్తే నేను ఇక్కడికే వచ్చేవాణ్ణి కదా. మూడు సంవత్సరాలు తుల్జా భవానిని, ఏడు నెలలు నిన్ను సేవిస్తే నువ్వు చివరకు నన్ను ఒక మానవ మాత్రుణ్ణి ఆశ్రయించమంటావే, నీ దేవత్వం ఏముంది? అలా చెప్పడానికి పరాశక్తివైన నీకు సిగ్గు వేయడం లేదా? ఏడు నెలలు తపస్సు చేసి నేను తెలుసుకున్నది నీకు శక్తి లేదనేనా? నీ వల్ల కాదని మొదటనే చెబితే నాకింత కష్టం తప్పేది కదా అని వాపోయాడు. చివరకు ఈ కఠిన తపస్సు వల్ల బ బలహీనుడైనను నేను ఇంకెక్కడికి పోగలను? నేను ఎక్కడికి వెళ్ళను. ఇక్కడే మరి కొంతకాలం పున పుర పురార్చన చేస్తాను. దేవి, నువ్వు నా రోగం పోగొట్టకుంటే నీ పాదాల వద్దే ప్రాణత్యాగం చేస్తానని దేవికి చెప్పుకొని ఈసారి ప్రాయోపవేశం చేయసాగాడు. ఆ దేవి అతనికి మరలా ఆ మరుసటి రోజు రాత్రి స్వప్న దర్శనమిచ్చి అతనిని అచటి నుండి లేచి పొమ్మని ఆదేశించింది. దానికి తోడు అచట పూజారికి కూడా ఆమె దర్శనమిచ్చి నందిశర్మను అక్కడి నుండి వెళ్ళగొట్టమని ఆజ్ఞాపించింది. మరుసటి ఉదయమే వాళ్ళందరూ అతనితో, నందయ్య గారు, అమ్మవారి సెలవయ్యింది కనుక మీరు తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. లేకుంటే మేము ఇక్కడి నుండి నెట్టివేయవలసి వస్తుందని బెదిరించారు. వేరే దారి లేక అతడు అంగీకరించ అంగీకరించి దేవిని పూజించి పా పారాయణం చేసి ఆ ఊరు విడిచి బయలుదేరాడు. తనకు వ్రతభంగమైనందుకు ఉపవా ఉపవసిస్తూ ఒక శివరాత్రి నాటికి గాణగాపురం చేరుకున్నాడు. అతడు దేవి చెప్పిన ఆ యతీశ్వరులు ఎక్కడ ఉన్నారని ఆ నగరవాసులను విచారించాడు. వారు శ్రీగురుడు శివరాత్రికి నిన్నటి దినమంతా ఉపవసించి స్నానానికని సంగమానికి వెళ్ళారు. కొద్దిసేపట్లో తిరిగి వస్తారని చెబుతున్నారు. ఇంతలోనే ఆ యతిరాజు వస్తుండడం చూసి వారు ఆ కుష్ఠరోగిని దూరాన్నే ఉండమని చెప్పారు. స్వామి మఠంలో ప్రవేశించి తన స్థానంలో కూర్చోరా కూర్చోగానే వారి దర్శనానికై ఒక కుష్ఠరోగి వచ్చారని అచ్చటి వారు మనవి చేశారు. అది వినగానే శ్రీగురుడు వాడు సంశయాత్మకుడు అయినప్పటికీ మా ఎదుటకు రమ్మనండి అని చెప్పారు. అది విని నందిశర్మ అడుగడుగునా సాష్టాంగ పడుతూ వారి ఎదుటకు వచ్చాడు. శ్రీ నరసింహ సరస్వతి అతన్ని చూసి, ఏమయ్యా, మొదట దేవిని ఆశ్రయించాక మరల మా మానవ మాత్రుని దర్శించేదేమిటి అనుకుంటూ మా దర్శనానికి వచ్చావేమి? నీకు విశ్వాసం లేకుంటే దేవి ఆదేశిస్తే మాత్రమే రావడమెందుకు అన్నారు. వెంటనే ఆయన సర్వజ్ఞుడని తెలుసుకొని నందిశర్మ పశ్చాత్తాపంతో సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు. స్వామి, నేను మూఢుడను. శుద్ధసత్వ స్వరూపులైన మీ దృష్టి నాపై ప్రసరింపచేయడం వలన నాలోని తమోగుణం అంతరించి అంతరిస్తుంది. పాపాత్ముడైన నేను మీరు మాయాతీతులని, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులని తెలుసుకోలేకపోయాను. నేను తమ దర్శనం వలన నా పాపాలన్నీ నశించాయి. మీరు భూమిని ఉద్ధరించడానికి దిగివచ్చిన గంగవలే నా వంటి వారిని రక్షించడానికి మానవ రూపంలో అవతరించారు. మీ పాదసేవ దొరకక నా అభీష్టం ఎందుకు నెరవేరలేదు? జరత్వ దోషం వలన పాపాన్నైన అహల్య శ్రీరాముని పాద స్పర్శ వలన ఉద్ధరణ పొందలేదా? నేను ఎన్ని పాపాలు చేసిన వాడైనను మీ పాదస్పర్శ వలన పవిత్రుడవుతాను. స్వామి, నా స్థితి నుంచి కొంచెం విన్నవించుకుంటాను. నాకు వివాహమైనప్పటి నుండి ఆపాదమస్తకము కుష్ఠరోగం వచ్చింది. అందువలన నా భార్య నన్ను విడిచి పుట్టింటికి వెళ్ళింది. నా తల్లిదండ్రులు కూడా నన్ను వెళ్ళగొట్టారు. నేను దిక్కులేని వాడనై ఆ జగదంబనాశ్రయించి ఉపవాసించిన నా పాపం నశించలేదు. అప్పుడు ఆ తల్లి చెప్పినట్లు చండాలేశ్వరిని ఆశ్రయిస్తే నా రోగం తగ్గుతుందని గంపెడాశతో అచ్చటికి వెళ్ళి కఠోరమైన పురర్చన చేశాను. ఆ తల్లి కూడా నన్ను చీదరించుకొని వెళ్ళగొట్టిందే కాని అనుగ్రహించలేదు. నా ముఖం చూసే వారెవరూ లేరు. నేను ఇలా బ్రతకడం కంటే మరణించడమే మేలు. చివరి ఆశగా మిమ్మల్ని శరణు పొందడానికి వచ్చాను. దయచేసి నా ఈ వ్యాధికి నివారణమున్నదో లేదో వెంటనే చెప్పండి. ఈ దుస్థితిలో నేనింకా బతకలేను. నివారణోపాయం లేకుంటే నీ పాదాల వద్దనే నా ప్రాణాలు విడవాలని వచ్చాను. మీరే నాకు దిక్కు. ఆపై మీ దయ అని దీనాతిదీనంగా నందిశర్మ వేడుకున్నాడు. శ్రీగురుడు అతని పట్ల కృప చెంది సోమనాథుడనే ప్రియశిష్యుని పిలిచి, నాయనా, నీవితనిని సంగమానికి తీసుకుపోయి సంకల్పం చెప్పించి అచట షట్కుల తీర్థంలో స్నానం చేయించు. తరువాత అచటి అశ్వత్థ వృక్షానికి సేవ చేయించు. అప్పుడితడు కట్టుకున్న బట్టలు తగలబెట్టించి కొత్త వస్త్రాలు కట్టించి ఇక్కడకు తీసుకుని రా అని ఆదేశించారు. ఆ ప్రకారమే నందిశర్మ స్నానానికి వెళ్ళి ఒకసారి ఆ నదిలో మునిగి పైకి లేవగానే అతని శరీరంలో ఆ రోగం ఎక్కడా లేకుండా పోయింది. తర్వాత అతడు అచటి అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేయగానే అతని శరీరం బంగారు ఛాయతో వెలిగిపోయింది. తర్వాత అతడు కొత్త వస్త్రాలు ధరించాక అతని పాత వస్త్రాలు మూట కట్టించి ఒక చోట తగలబెట్టించారు. అప్పుడు ఆ తగలబెట్టిన ప్రదేశమంతా చావుడు బారి బారిపోయింది. అప్పుడు వారిద్దరు మఠానికి తిరిగి వచ్చారు. ఒక గడియ క్రిందట దేహమంతటా కుష్ఠరోగమున్న అతడు ఇంతలోనే శుద్ధుడై సోమనాథునితో కూడా శ్రీగురుని పాదాలకు మొక్కాలని వేగంగా వస్తున్న నందిశర్మను చూసి అచటి జనమంతా ఆశ్చర్యచకితులయ్యారు. శ్రీగురుడు అతన్ని చూసి, ఏమి నందిశర్మ, నీ కోరిక నెరవేరిందా? జాగ్రత్తగా నీ ఒళ్ళంతా చూసుకుని చెప్పు అన్నారు. అతడు చూసుకుని తన పిక్క మీద ఒకచోట కొద్ది మాత్రం కుష్టి మిగిలి ఉండడం చూసి బాధపడి, అయ్యో, మీ కృప వల్ల కూడా ఈ వ్యాధి పూర్తిగా నశించలేదే, నన్ను దయచూడండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు, నాయనా, నువ్వు దేవతల వల్ల గానిది ఒక మానవ మాత్రుని వల్ల ఎలా సాధ్యమవుతున్నది అని సంశయించినందు మేరకే ఈ వ్యాధి మిగిలింది. ఇప్పుడు నీ సందేహం తీరిందో లేదో చెప్పి స్తోత్రం చెయ్యి, ఆ కాస్త తొలగిపోతుంది అన్నారు. నందిశర్మ నమస్కరించి, స్వామి, మీ పట్ల నాకు గల సంశయం పూర్తిగా తొలగిపోయింది. కానీ నేను చదువుకోలేదు. మందబుద్ధి అయిన నాకు మిమ్మల్ని స్తుతించడం ఎలా సాధ్యము అని ఆయన పాదాలకు నమస్కరించాడు. అప్పుడు ఆయన, నాయన, ఏనుగు నోటి నుండి బయటికి పెరిగిన దంతాలలా మా నోటి నుండి వచ్చిన వాక్యం వెనుకకు మరలదు. మేము చెప్పిందే చెయ్యాలి అని కొంచెం భస్మం తీసుకుని అతని నోరు తెరవగా తెరవమని చెప్పి అతని నాలుక చివర ఉంచారు. అతడు వెంటనే జ్ఞానవంతుడై లేచి నిలుచుని చేతులు కట్టుకుని స్వామిని భక్తి పరవశంతో ఇలా స్తుతించాడు. ఓ పరమేశ్వర శ్రీగురు, నువ్వే ఆ పరమ ఆ పరబ్రహ్మ స్వరూపం. నువ్వే సర్వకర్తవు, సర్వభర్తవు, అవ్యయుడవు, ఆత్మస్వరూపినివి. నీవే ప్రకృతి యొక్క త్రిగుణాల నుండి భూతాలను పుట్టించి మాయవశమైన ఇంతగా విస్తరించిన ఈ చరాచర జగత్తును సృష్టించావు. ఈ ప్రపంచమంతటిలో మానవుడొక్కడే జ్ఞానానికి పాత్రుడు. అలాంటి మానవుడు కూడా దాటగలని గాని నీ మాయ చేత భ్రాంతి చెంది సంకల్పవంతుడై పాపపుణ్యాల వలన ఈ సంసారంలో భ్రమిస్తున్నాడు. వీడు ఎన్ని సం ఎన్ని కల్పాలకైనా ఈ మాయ నుండి బయటపడలేడు. ఒకప్పుడు సత్కర్మల వలన ఊర్ధ్వలోకాలకు పోయిన ఆ పుణ్యం వే వ్యాయం వ్యాయమవగానే కిందకి వచ్చి చంద్రమండలంలో పడతాడు. తర్వాత వర్షంతో పాటు భూమికి చేరి అన్నమవుతాడు. అప్పుడు జీవుల చేత భక్షింపబడి రేతస్వరూపుడై తల్లి గర్భంలో పడతాడు. క్రమంగా నెలలు గడిచిన కొద్దీ ఎన్నో మార్పులు చెందుతూ తల్లి సేవించే కారము, వేడి మొదలైన పదార్థాల వల్ల ఎన్నో బాధలు పడతాడు. అయినా జ్ఞానము లోపించడం చేత పరమాత్మయైన మిమ్మల్ని స్మరించనే లేడు. ఆ గర్భచెర నుండి తప్పించుకుని బయటపడ్డాక కూడా తన బాధలు, భయాలు ఎవ్వరికీ చెప్పుకోలేక ఎన్నో బాధలు పడతాడు. కానీ మీ గురించి జ్ఞానమే ఉండదు. బాల్యమంతా ఆటలతో గడిచిపోతుంది. యవ్వనంలో మదించి ఎన్నో పాపాలు చేస్తాడు. అప్పుడు కామవశుడై కాలమంతా గడిపేస్తాడు. వృద్ధాప్యంలో బలం క్షీణించడం వల్ల వ్యాధులు, సంసారికమైన చింతలు అతనిని తలముఖలు చేస్తాయి. నాటి వాటి వలన అంతిమ క్షణంలో కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా స్మరించనైనా లేడు. నేను కూడా ఇలానే మాయలో పడి ఎంతో కాలం మిమ్మల్ని స్మరించలేకపోయాను. ఇటువంటి ఘోరమైన సంసారంలో చిక్కిన నాకు ఇప్పుడు మీ దర్శనం లభించింది. మీరు నరరూపం ధరించి ఈ విశ్వాసాన్ని ధ ఈ విశ్వాన్ని ధరింపచేయడానికి అవతరించిన విశ్వపాలకులు. అజ్ఞానాంధులైన పా పామరులు మిమ్మల్ని గుర్తించనైనా లేరు స్వామి. నన్ను సంసార సాగరం నుండి తరింపచెయ్యి అని స్తుతించాడు. అప్పుడు అతడు ఆ పారవశ్యంలో ప్రజల వైపు తిరిగి, ఓ జనులారా, ఇక్కడ మన మధ్యనున్న శ్రీగురుడు సాక్షాత్ పరమేశ్వరుడే గాని మానవమాత్రుడు కాడు. వీరి దర్శనం వల్ల మన నా పాపాలన్నీ దానవ దానవడం వలన ఎండుటాకులు భస్మమైనట్లు నశించిపోయాయి. వీరి పాదస్పర్శ వలన బ్రహ్మచే వ్రాయబడిన నొసటి వ్రాత కూడా మారిపోగలదు. పెన్నిధి వలె నేడు మనకి ఈయన లభించారు. ఆయన మన మీద నన్ను ఆయన ఆయన మనమీయను గుర్తించలేకున్నాము. ఆత్మశ్రేయస్సు కోరుకున్న వారందరూ ఈయనను భజించి ధన్యులు కండి. ఈయన మహాత్మ మహాత్మున్య మహాత్యాన్ని నేనెంత నేనెంతని వర్ణించాను. వాక్కును మనసును అతీతమైన ఈయనను మహిమను వర్ణించబోయి వేదమే మూగపోయింది అని ఇక నోట మాట రాక ఆనంద బాష్పాలు కారుస్తూ నిల్చుండిపోయాడు. అతడు చేసిన స్తోత్రానికి సంతోషించిన శ్రీగురుడు అచ్చటి వారితో, శ్రీ ఈ బ్రాహ్మణునికి కవీశ్వరుడని బిరుదిస్తున్నాను. నేటి నుండి అందరూ ఇతనిని కవీశ్వరుడని పిలవండి అని చెప్పారు. ఇంతలో తన పారవశ్యం నుండి తెప్పరిల్లిన నందిశర్మ తన శరీరం పరిశీలించుకున్నాడు. అంతకుముందు మిగిలిన కొద్దిపాటి కుష్టి కూడా మటుమాయమవడం గమనించి సంతోషంతో స్వామికి నమస్కరించాడు. నాటి నుండి నందిశర్మ శ్రీగురుని సేవిస్తూ ఆయన మహత్యాన్ని కీర్తిస్తూ స్వామి సన్నిధిలోనే ఉండిపోయాడు. ఇటువంటి కవీశ్వరుడే మరొకడు కూడా శ్రీగురుని సేవించి తరించాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.